నమస్తే, welcome to TR TV Telangana. నేను మీ only truth with thirupathi. గత కొద్ది రోజుల నుండి తెలంగాణ రాష్ట్రంలో పాడి కౌశిక్ రెడ్డి వర్సెస్ అరకెపూడి గాంధీకి సంబంధించినటువంటి కొట్లాట పెద్ద ఎత్తున కొనసాగింది. వాళ్ళిద్దరికీ సంబంధించిన అంశం తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలోనే పెను సంచలనంగా మారినటువంటి అంశాన్ని కూడా మనం చూసాం. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి సంబంధించిన వలలో పాడి కౌశిక్ రెడ్డి చిక్కుకున్నాడు. సో రేవంత్ రెడ్డి ఒక స్ట్రాటజిక్ గేమ్ని ప్లే చేసే ప్రయత్నం కూడా చేసిండు. పాడి కౌశిక్ రెడ్డి తెలియని కూడా తెలవలే. సో కౌశిక్ రెడ్డికి తెలియకుండా రేవంత్ రెడ్డి ఉచ్చులో చిక్కుకొని ఇప్పుడు బయటికి రాక కొట్టుమిట్టులు ఆడుతున్నాడు. ఏం చేయాలనో అర్థం కాని సిచ్యువేషన్లో పాడి కౌశిక్ రెడ్డి కనబడుతున్నాడు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వీళ్ళిద్దరు కొట్లాడుకుంటున్నటువంటి సమయంలో ఇక్కడ లేడు. ఆయన ఏమో ఢిల్లీలో ఉన్నాడు, అధిష్టానంతో డిస్కస్ చేస్తా ఉన్నాడు. అధిష్టానం రేవంత్ రెడ్డికి అనేకమైనటువంటి అంశాలపైన డిస్కస్ చేసే ప్రయత్నం చేస్తున్నారు. మంత్రివర్గం కానివ్వండి, లేకపోతే అనర్హతకు సంబంధించినటువంటి అంశం కానివ్వండి, లేకపోతే కార్పొరేషన్ చైర్మన్లకు సంబంధించిన పదవులు కానివ్వండి, పీసీసీకి సంబంధించిన పదవులు కానివ్వండి, ఇవన్నీ అంశాలపైన డిస్కస్ చేసే ప్రయత్నం చేస్తున్నారు. సో ఇక్కడ మాత్రం పాడి కౌశిక్ రెడ్డి వర్సెస్ అరకెపూడి గాంధీకి సంబంధించినటువంటి కొట్లాటలు, పంచాయతీలు, ఇళ్లపైన దాడులు చేయడము, ఇల్లులు బద్దలు కొట్టడము, అనేకమైనటువంటి అంశాలు నడిచినాయి. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఎవరు ఊహించినటువంటి రీతిలో ఒక స్ట్రాటజీని ప్రదర్శించేటటువంటి ప్రయత్నం చేసింది. ఆ స్ట్రాటజీలో పాడి కౌశిక్ రెడ్డి అడ్డంగా బుక్ అయిపోయింది. ఇప్పుడు రేవంత్ దెబ్బకు కౌశిక్ రెడ్డి పదవి ఖతమయ్యేటటువంటి అవకాశం కనబడుతున్నది. ఆల్రెడీ బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి నేతలు ఎవరైతే పార్టీ మారినటువంటి 9 మంది, దాంట్లో ముగ్గురు కీలకమైనటువంటి వ్యక్తులు కడియం శ్రీహరి, దానం నాగేందర్, తెల్లం వెంకట్రావు, వీళ్ళ ముగ్గురు పైన హైకోర్టులో అనర్హత వేటుకు సంబంధించినటువంటి డిస్క్వాలిఫైకి సంబంధించిన పిటిషన్ దాఖలు చేశారు. సో కోర్టు కూడా పిటిషన్ పైన విచారణ చేసి స్పీకర్ చేతిలో తీర్పునిచ్చేటటువంటి ప్రయత్నం చేసింది. 4 వారాల పాటు స్పీకర్కు టైం ఇచ్చినారు. స్పీకర్ 4 వారాల తర్వాత పూర్తి స్థాయిలో విచారణ చేసి అనర్హత వేట లేకపోతే ఈ బీఆర్ఎస్ నుండి కాంగ్రెస్లకు రావడం కరెక్టేనా అనేది డిసిషన్ తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఈ పార్టీ మారినటువంటి ముగ్గురు ఎమ్మెల్యేల పైన ఆల్రెడీ కోర్టులో కేసు నడుస్తున్నది. ఇంకా 4 వారాల పాటు టైం ఉన్నది. ఏది గడ్డం ప్రసాద్ సార్ ఆయనే నిర్ణయం తీసుకోవడానికి, లేకపోతే ఆయనే ఏదైతే కేసుకు సంబంధించినటువంటి వివరాలు చెప్పడానికి, ఒక తీర్పు ఇవ్వడానికి సుమారు 4 వీక్స్ టైం ఉన్నది. ఈ 4 వారాల టైం ఉన్నప్పటికీ పాడి కౌశిక్ రెడ్డి చట్టాలను గౌరవించకుండా, న్యాయస్థానాన్ని గౌరవించకుండా కోర్టులో కేసు ఉన్నప్పటికీ ఆ కేసు గురించి ప్రస్తావిస్తూ దానం నాగేందర్, అలాగే ఎవరైతే తెల్లం వెంకట్రావు లేకపోతే కడియం శ్రీహరి పైన అనర్హత వేటుపడ్డది, మీరు మూర్ఖులు, దుర్మార్గులు, మీరు వేస్ట్ గాలు, మీ పని అయిపోయింది, కోర్టులో కేసు కూడా పెట్టినాం, కోర్టు కూడా ఆల్రెడీ తీర్పు ఇచ్చింది, ఇక కథ మీ పదవులు ఖతమైపోయినట్టు లెక్క, మళ్ళీ ఉప ఎన్నికలు వస్తున్నాయని చెప్పి మాట్లాడుతూ గాజులు పంపిస్తా, చీరలు పంపిస్తా, జాకెట్లు పంపిస్తా, కట్టుకోండి ఎగరండి అనేటటువంటి రీతిలో పాడి కౌశిక్ రెడ్డి నోటి దూలతో మాట్లాడేటటువంటి ప్రయత్నం చేసిండు. ఈ దెబ్బతోటి కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఆ ముగ్గురు ఎమ్మెల్యేలు పాడి కౌశిక్ రెడ్డి పైన రివర్స్ అటాక్ చేసేటటువంటి కార్యక్రమం కనబడుతున్నది. ఆ రివర్స్ అటాక్కి సంబంధించిన అంశం ఏంటంటే, కౌశిక్ రెడ్డి నోటి దూల ఫస్ట్ ఆయన ఎమ్మెల్యేలకు, ఎవరైతే పార్టీ మారిన అందరు ఎమ్మెల్యేలకు కౌశిక్ రెడ్డి నీచంగా మాట్లాడే ప్రయత్నం చేసిండు, అవహేళనగా మాట్లాడే ప్రయత్నం చేసిండు, వాళ్ళని ఇబ్బంది పెట్టేటటువంటి రీతిలో కౌశిక్ రెడ్డి మాటలు కనబడ్డాయి, దురుసు మాటలు కనబడ్డాయి. సో కౌశిక్ రెడ్డి మమ్మల్ని ఇబ్బంది పెట్టే రీతిలో మాట్లాడిండు, మేము కోర్టులను గౌరవిస్తాం, చట్టాలను గౌరవిస్తాం, కోర్టు తీర్పు కోసం మేము వెయిట్ చేస్తున్నాం, స్పీకర్ సార్ ఎలాంటి నిర్ణయం తీసుకున్నా కూడా దానికి మేము కట్టుబడి ఉంటామని చెప్పి పార్టీ మారినటువంటి ముగ్గురు ఎమ్మెల్యేలు ఎవరైతున్నారో అనర్హత వేటుకు సంబంధించినటువంటి అంశంలో ఈ ముగ్గురు ఎమ్మెల్యేలు ఇదే అంశాన్ని కోర్టు దృష్టికి తీసుకుపోయేటటువంటి ఒక చర్చ వినబడుతున్నది. సో ఇప్పుడు కౌశిక్ రెడ్డి పైన, బీఆర్ఎస్ పార్టీ పైన రీపిటిషన్ దాఖలు చేద్దామనే ఆలోచనలో ఈ ముగ్గురు ఎమ్మెల్యేలు కనబడుతున్నారు. కౌశిక్ రెడ్డి మాట్లాడినటువంటి మాటలకు మా మనోభావాలు దెబ్బతిన్నాయి, నియోజకవర్గంలో మా పేరు చెడిపోయేటటువంటి కార్యక్రమం కనబడుతున్నది, మేము ప్రజలలో గెలిచినాం, ప్రజలు ఓట్లేస్తే గెలిచినాం, మేము చట్టాలను గౌరవించడం, న్యాయస్థానాన్ని గౌరవించడం, న్యాయస్థానం ఏ నిర్ణయం తీసుకున్నా కట్టుబడి ఉంటాం, అవసరం అనుకుంటే అనర్హత వేటు పడితే మళ్ళీ ఉప ఎన్నికలలో పోటీ చేయడానికి సిద్ధంగా ఉన్నాం. కానీ కౌశిక్ రెడ్డి కోర్టులో కేసు ఉన్నప్పటికీ, అనర్హత వేటుకు సంబంధించినటువంటి పిటిషన్ పైన ఇంకా క్లారిటీ రానప్పటికీ కౌశిక్ రెడ్డి అడ్డగోలుగా మాట్లాడే ప్రయత్నం చేసిండు. కాబట్టి కౌశిక్ రెడ్డి పైన యాక్షన్ తీసుకోవాలి. అనర్హత వేటుకు సంబంధించినటువంటి విషయంలో ఇంకొంత కీలకమైనటువంటి నిర్ణయం ఇంకో వేరే విధంగా తీసుకోవాలనేటటువంటి ఆలోచనతోటి, అంటే అనర్హత వేటును మేము గౌరవిస్తున్నప్పటికీ మమ్మల్ని తిట్టిండు, మేము భరించలేకపోతున్నాం, కౌశిక్ రెడ్డి పైన యాక్షన్ తీసుకోవాలి, కేసీఆర్ పైన యాక్షన్ తీసుకోవాలి, బీఆర్ఎస్ పార్టీ పైన యాక్షన్ తీసుకోవాలి, ఇదంతా చెప్పించింది కేసీఆర్, కేటీఆర్ అనేటటువంటి రీతిలో పాడి కౌశిక్ రెడ్డి పైన ఒక కంప్లైంట్ ఇవ్వడానికి కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు సిద్ధంగా ఉన్నారు. ఇంకో అంశం ఏంటంటే, ఈ కౌశిక్ రెడ్డి చేసినటువంటి వ్యాఖ్యల వల్ల కోర్టు ఈ అనర్హతకు సంబంధించినటువంటి పిటిషన్ వెనక్కి తీసుకునేటటువంటి అవకాశం ఉండొచ్చని చర్చ వినబడుతున్నది. ఎందుకంటే కోర్టులో కేసు ఉన్నప్పటికీ కౌశిక్ రెడ్డి ఇట్లా మాట్లాడడం, ఇంకా తీర్పు రాకముందుకే కౌశిక్ రెడ్డి ఉప ఎన్నికలు సిద్ధం కండి, ఉప ఎన్నికలు రెడీ కండి, ఉప ఎన్నికలు అయిపోయినాయిగా, ఖతమైపోయినాయి అనేటటువంటి రీతిలో మాట్లాడడం, ఇలా మాట్లాడడం దేనికి, ఎమ్మెల్యేలను అవహేళనగా ఇబ్బంది పెట్టడం దేనికి, ఇదంతా దేనికి సంకేతం అంటూ కూడా కాంగ్రెస్కి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు కోర్టులో ఒక పిటిషన్ దాఖలు చేయబోతున్నారు. కౌశిక్ రెడ్డికి అగనెస్ట్ గా, బీఆర్ఎస్ పార్టీకి అగనెస్ట్ గా సో ఈసారి కౌశిక్ రెడ్డికి దెబ్బ మీద దెబ్బ పడే అవకాశం ఉండొచ్చు. అలాగే అనర్హత వేటుకు సంబంధించినటువంటి పిటిషన్ని కోర్టు వెనక్కి తీసుకునే అవకాశం ఉండొచ్చు. ఆల్రెడీ కోర్టులో కేసు ఉన్నప్పటికీ ఏ విధంగా మీరు మాట్లాడతారు, ఏ విధంగా మీరు పంచాయతీ పెట్టుకుంటారు, ఇది కరెక్ట్ కాదు కదా, తీర్పు వచ్చేదాకా మీరు వెయిట్ చేయాలి కదా అనేటటువంటి రీతిలో కూడా కోర్టు బీఆర్ఎస్ పార్టీ నేతల పైన ఆగ్రహం వ్యక్తం చేయొచ్చు అనే చర్చ కూడా వినబడుతున్నది. ఇవన్నీ అంశాలు తెరపైకి వస్తున్నాయి. సో ఇదే నేపథ్యంలో పాడి కౌశిక్ రెడ్డి చేసినటువంటి వ్యాఖ్యల పైన కేసీఆర్ కూడా ఫామ్ హౌస్ లో హరీష్ రావు పైన ఫైర్ అయిందనేటటువంటి చర్చ కూడా వినబడ్డది. కౌశిక్ రెడ్డి మాట్లాడుతున్నటువంటి మాటలను కోర్టు సీరియస్ గా తీసుకుంటే అనర్హత పిటిషన్ కి సంబంధించిన అంశాన్ని తెరపైకి తీసుకొచ్చినాం, మళ్ళీ వెనక్కి తీసుకుంటే మన పరిస్థితి ఏంది? అప్పుడు కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలకు గ్రీన్ సిగ్నల్ వస్తుంది, అప్పుడు మళ్ళీ వాళ్ళు ఫ్రీ జోన్ లో ఉంటారు. మనం అనర్హత పిటిషన్ వేస్తాం, కొంత వెయిట్ చేయాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకు ఇంత దూకుడు మీరు పెంచే కార్యక్రమం చేస్తున్నారు, ఇష్టం ఉన్నట్టు ఎందుకు మాట్లాడుతున్నారు, సైలెన్స్ గా ఉండండి అంటూ కూడా కేసీఆర్ పాడి కౌశిక్ రెడ్డిని తిట్టే ప్రయత్నం కూడా చేసినట్ట, హరీష్ రావుని కూడా తిట్టే ప్రయత్నం చేసినట్ట కేసీఆర్. సో ఇప్పుడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఈ ఎమ్మెల్యేలతోటి, ఎవరైతే ముగ్గురు ఎమ్మెల్యేలు ఉన్నారో ఈ ఎమ్మెల్యేలతోటి బీఆర్ఎస్ పార్టీ పైన రివర్స్ అటాక్ చేపిద్దామనే ఆలోచనలో ఉన్నాడు. అంటే రివర్స్ పిటిషన్ దాఖలు చేయడానికి సిద్ధంగా ఉన్నారు. మమ్మల్ని కావాలని ఇబ్బంది పెట్టారు, కోర్టులో కేసు ఉన్నప్పటికీ మళ్ళీ మాట్లాడుతూ ఉన్నారు. ఏం అధికారం ఉంది వీళ్ళు మాట్లాడడానికి, మేము అన్నిటికీ రెడీగా ఉన్నాం, కానీ వీళ్ళు కావాలని మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు అనే రీతిలో కోర్టులో ఇప్పుడు మళ్ళీ పిటిషన్ దాఖలు చేయడానికి రీపిటిషన్ కోసం తయారవుతున్నారు. సో ఈ దెబ్బతోటి పాడి కౌశిక్ రెడ్డికి సంబంధించినటువంటి పోస్ట్ ఊసేటటువంటి అవకాశం కనబడుతున్నది. ఇదంతా రేవంత్ కి సంబంధించినటువంటి దెబ్బతోటే జరుగుతున్నది. రేవంత్ రెడ్డి ఒక మాస్టర్ ప్లాన్ ని తెరపైకి తీసుకొచ్చిండు. అరికెపూడి గాంధీకి సంబంధించిన పంచాయతీ కానివ్వండి, ఇది కూడా రేవంత్ రెడ్డికి అడ్వాంటేజ్ లెక్కనే వినబడ్డది. అరికెపూడి గాంధీ పార్టీ మారిండని ఇంకోటి మళ్ళీ అరికెపూడి గాంధీ తోటి బీఆర్ఎస్ కి సంబంధించిన నేతలు పంచాయతీ పెట్టుకోవడం, పాడి కౌశిక్ రెడ్డి గొడవకు దిగడం, అరికెపూడి పంచాయతీలోనే పాడి కౌశిక్ రెడ్డి పార్టీ మారినటువంటి ఆ ముగ్గురు ఎమ్మెల్యేలను విమర్శించడం, కోర్టులో ఎప్పుడైతే వీళ్లకు ఆ వాదనలు వినిపించినాయో, కోర్టులో నుండి ఆ తీర్పు వచ్చిందో, ఆ తీర్పు వచ్చిన తర్వాత కోర్టు ఇచ్చినటువంటి తీర్పు పైన కూడా పాడి కౌశిక్ రెడ్డి మాట్లాడడం, ఇవన్నీ అంశాలు తెరపైకి వచ్చినాయి. కాబట్టి కౌశిక్ రెడ్డి చేసినటువంటి కథకు, కౌశిక్ రెడ్డి మాట్లాడినటువంటి మాటల పైన కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ముగ్గురు ఎమ్మెల్యేలు మా మనోభావాలు దెబ్బతిన్నాయి, నియోజకవర్గంలో ప్రజలు బాధపడుతున్నారు, మా అభిమానులు బాధపడుతున్నారు, మాకు చాలా ఇబ్బంది అవుతా ఉంది, తలెత్తుకోలేకపోతా ఉన్నాం పాడి కౌశిక్ రెడ్డి మాట్లాడినటువంటి మాటల వల్ల. కోర్టులో కేసు ఉన్నప్పటికీ కౌశిక్ రెడ్డి ఏ విధంగా మాట్లాడతాడనేటటువంటి రీతిలో కౌశిక్ రెడ్డి పైన, కౌశిక్ రెడ్డిని ఇదంతా చేపించింది బీఆర్ఎస్ బ్యాక్ నుండి కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు అని చెప్పి వీళ్ళందరి పైన కూడా ఒక పిటిషన్ దాఖలు చేయడానికి ముగ్గురు ఎమ్మెల్యేలు రెడీగా ఉన్నారనే చర్చ వినబడుతున్నది. సో కొంత కేసీఆర్ కు ఇబ్బందికరమైనటువంటి వాతావరణం ఎదురు కావచ్చనే ఒక కోణం కూడా వినబడుతున్నది. అందుకే కేసీఆర్ కూడా ఒక ప్రీ ప్లాన్ లో ఉన్నాడట. ఎట్లయినా అనర్హతకు సంబంధించిన పిటిషన్ 4 వారాల టైం, అంటే 4 వారాలు గడిచిపోయింది, ఇంకా 3 వారాల టైం ఉంది. ఒకవేళ ఈ పిటిషన్ కోర్టు కనుక వెనక్కి తీసుకుంటే కౌశిక్ రెడ్డి వ్యాఖ్యల వల్ల, లేకపోతే బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన నేతల వ్యవహార శైలి వల్ల అప్పుడు ఇబ్బంది అవుతుంది కదా.
అనర్హత వేటు తెరపైకి వచ్చేటటువంటి అవకాశం ఉండదు కదా. కాబట్టి మెల్లగా ఏం చేస్తుండు కేసీఆర్, బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి ఎవరైతే ఇళ్ళకెళ్ళి కాంగ్రెస్లో పోయిన ఎమ్మెల్యేలకు ఫోన్లు చేసి మళ్ళీ బ్యాక్ వచ్చేయండి, అప్పుడు మీకు అనర్హత వేటుకు సంబంధించిన పిటిషన్ వేయము, ఏమేయము, మీరు సేఫ్ జోన్లో ఉంటారు, మీకు ఇబ్బంది కాదు, మీకు ఏమైనా చూసుకునే బాధ్యత నాదని చెప్పి కేసీఆర్ డిస్కస్ చేసే ప్రయత్నం చేస్తున్న చర్చలు కూడా వినబడుతున్నాయి. కేటీఆర్తో డిస్కస్ కూడా చేపిస్తున్నట కేసీఆర్. ఇవన్నీ కోణాలు తెరపైకి వస్తున్నాయి. సో కొంత ఇబ్బందికరమైనటువంటి వాతావరణమే ఎదుర్కోవాల్సినటువంటి అవసరం ఉంటుంది పాడి కౌశిక్ రెడ్డి అలాగే బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన నేతలు. ఆ ముగ్గురు ఎమ్మెల్యేలు కోర్టులో రీపిటిషన్ దాఖలు చేయడానికి రెడీగా ఉన్నారు. కోర్టులో కేసు ఉన్నప్పటికీ ఇంకా తీర్పు పూర్తి స్థాయిలో రాలేదు. కేవలం హైకోర్టు గడ్డం ప్రసాద్ సార్కి స్పీకర్ చేతిలో ఆ నిర్ణయాన్ని తీసుకోమని చెప్పి పెట్టినారు. ఆ నిర్ణయం ఇంకా ఫైనలైజ్ కాలేదు. వీళ్ళపైన అనర్హత వేట, లేకపోతే వీళ్ళు కరెక్టే వచ్చిరా, లేకపోతే రావడం కరెక్ట్ కాదా, ఇంకోటి ఇంకోటి డిసిషన్ తీసుకోవాల్సిన బాధ్యత స్పీకర్ చేతిలో ఉన్నది. ఆ టైం ఇంకా ముగియలేదు. టైం ముగిసిన తర్వాత పాడి కౌశిక్ రెడ్డి ఏం మాట్లాడి నడుస్తుంది. కానీ టైం ఉన్నప్పటికీ పాడి కౌశిక్ రెడ్డి ఇష్టం ఉన్నట్టు మాట్లాడు కాబట్టి ఈ ముగ్గురు ఎమ్మెల్యేలు కోర్టుకు వెళ్ళబోతున్నారనే చర్చ వినబడుతున్నది. ఈ దెబ్బతో కొంత కౌశిక్ రెడ్డికి బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన నేతలకు ఇబ్బంది కావచ్చు అనేటటువంటి ఒక చర్చ కూడా పెద్ద ఎత్తున కొనసాగుతున్న పరిస్థితి.